జమ్మూ కాశ్మీర్లోని పహల్గామా వద్ద జరిగిన ఉగ్రవాదుల చర్య బాధాకరమని భారత యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు వినోద్ రాథోడ్ ఆవేదన చెందారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన ఇరవై ఏడు మంది పర్యాటకుల మరణాలకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నానని తెలిపారు. భారతదేశ యువత భారత ఆర్మీ సైన్యానికి భాగస్వామ్యంగా ఉంటుందని తెలియజేశారు. ఉగ్రవాదుల దాడి పిరికిపంద చర్యగా ఖండిస్తున్నారని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సీతారాం, వేలు నరసింహులు, రెడ్డప్ప, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పహల్ గ్రామంలో జరిగిన సంఘటన ఉగ్రదాడులు నిజంగా మన దేశం మీద వచ్చి జమ్మూ కాశ్మీర్లో ఇట్లా చేయడం చాలా దారుణం. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు బహిరంగ సభలో మన మోడీ గారికి అరాచకాల పదాలు మాట్లాడడం సిగ్గుచేటుగా ఈరోజు ఉగ్రదాడికి ఒక హెచ్చరిస్తున్నాను నేను ఇవాళ. ఎందుకంటే మన దేశంలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈరోజు భారతదేశ సమగ్రతను కాపాడే నాయకుడు మన నరేంద్ర మోడీ అని ఈరోజు ప్రెస్ మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఉగ్రదాడులకి నేను హెచ్చరిస్తున్నాను. ఈరోజు నూట నలభై కోట్ల మంది దేశంలో జనాభా ఉంటే మేము అనుకుంటే ఉగ్రదాడులు ఉక్కర ఉగ్రదాడులు లేకుండా మేము వేస్తాము. కానీ మా మోడీ గారు ఓర్పు సహనంతో ఉన్నాడని ఈరోజు మేము చాలా ఓపికతో ఉన్నాము. ఇంకో విషయం ఏంటంటే ఇదే లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నారు ఉగ్రదాడులకి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఇంకోసారి ఇట్లా రిపీట్ అయిందనుకో ఖచ్చితంగా మేము యుద్ధానికి, మేము దేశం కోసం యుద్ధం కోసం మేము దేనికైనా ఇవ్వడానికి యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ ప్రెస్ మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు భారత యువజన వ్యవస్థాపక అధ్యక్షుడు వినోద్ రాథోడ్గా తెలియజేస్తున్నాను.
రోజుల్లో పహల్గాం విహారయాత్రలో ఉగ్రవాది ఉగ్రవాది దాడిలో చనిపోయిన ఇరవై ఆరు మందికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అలాగే ఇట్లాంటి దాడులను భారతదేశ ప్రభుత్వం, భారతదేశ ఆర్మీ సహించేది ఎట్టి పరిస్థితుల్లో లేదు. అలాగే పాకు పాకిస్తాను ఉగ్రవాదులు మూకలను ప్రోత్సహిస్తూ వస్తుంది. అలాగే పాక్ పాకిస్తాన్ రక్షణ మంత్రి ఎవరైతే ఉండారో ఆ వ్యక్తి కూడా పాక్ ఉగ్రవాదానికి మేమే మూలమని ఆయన తెలియజేస్తుండారు. ఈ విషయాన్ని చాలా అంటే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే భారతదేశ భారతదేశం తరపున యువత ఎప్పుడూ భారతదేశం కోసం పిడికిలు బిగించి ఉంటుంది. అలాగే పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి కూడా ఒక ఆర్మీనే కాదు, భారతదేశ యువత కూడా ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అలాగే పాక్ పాకిస్తాన్లో ఒక పార్టీ అధినేత అయిన పీపుల్స్ పార్టీ అధినేత అయిన సింధు నదిలో రక్తం ప్రవహిస్తుందని హెచ్చరికలు చేస్తున్నారు. అదేవిధంగా పాకిస్తాన్కి పాకిస్తాన్ ఉగ్రవాదానికి ఏమని తెలియజేస్తున్నాం ఏమంటే, అదే సింధు నదిలో నదీ జలాలు ఆపడం జరిగింది. అది ఆ నదీ జలాల్లో రక్తం ప్రవహిస్తుంది అంటున్నారు. రిటర్న్గా అదే రక్తం మీకు తిరిగి ఇస్తామని ఈ సభా సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ప్రపంచ దేశాల్లో భవిష్యత్తులో మన భారతదేశం పెద్దన్న పాత్ర పోషిస్తుందని రష్యా ప్రధానమంత్రి వ్లాదిమిర్ పుతిన్ గతంలో తెలియజేశారు. ఈ సంఘటన అనేది కూడా పాకిస్తాన్ గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరి మరీ కోరుచున్నాము.